Welcome to Star nine News.
Nalgonda parliament Congress party అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి ఈ నెల ఇరవై నాలుగున నామినేషన్ వేస్తారని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డితో కలిసి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మంత్రి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ నామినేషన్ రోజున ఉదయం తొమ్మిది గంటలకు నల్గొండ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పన్నెండు గంటలకు నామినేషన్ వేయడం జరుగుతుందని పేర్కొన్నారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కూడా పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరవుతారని తెలిపారు. ముఖ్య నాయకులంతా తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. ఈ నెల ఇరవై నుంచి పార్టీ శ్రేణులంతా ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గెలుపు కోసం ప్రజల్లోకి వెళ్లాలని కోరారు. పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలిపించుకోవాలని తెలిపారు. కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని, పేదలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పారు. ఉపాధి హామీ లాంటి పథకం పెట్టి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవడానికి రఘువీర్ రెడ్డి గెలుపు కోసం పార్టీ శ్రేణులంతా కష్టపడి పనిచేయాలని కోరారు. నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య నాయకులంతా హాజరవుతారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummala Mohan Reddy, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Z P T C Vanguri Lakshmaiah, market committee chairman Jukuri Ramesh, పలువురు కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఏకనాథ్ షిండే వెంకరెడ్డి గారు అవుతారని చెప్పి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అవుతారని చెప్పి ఇట్లా మాట్లాడడం, నీ పార్టీ నీ దుకాణం తీసుకో, నువ్వు రెండు మూడు సీట్లు గెలిచే ప్రయత్నం చేసుకో. మోడీ పేరు చెప్పుకో, నువ్వు రాముని పేరు చెప్పుకో, నువ్వు మేము రాముని మొక్కుతాం, ప్రజలను మొక్కుతాం. మాకు దేవుని మీద నమ్మకం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది. అందుకనే మా పార్టీని గెలిపించిండ్రు. ఇప్పుడు కూడా పద్నాలుగు సీట్లు గెలిపిస్తారు. మరొకసారి ఎవ్వరు లేరు. రేవంత్ రెడ్డి గారు ఈ టర్మ్ ఉంటారు, మళ్ళా టర్మ్ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు కావాల్సిన ప్రజలకి ఇల్లు కట్టాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలి, ప్రాజెక్టులు పూర్తి చేయాలి, ఎస్ఎల్బిసి టన్నల్ వేయాలి. ఆ రోజు రాజశేఖర రెడ్డి నేను కొట్లాడి పోతిరెడ్డి పాడు మూడో పంటకి ఇస్తా సొరంగం ఎందుకు ఏమని చెప్పి కొట్లాడినా కొట్లాడి నేను ఆ రోజు పోతిరెడ్డి పంట ఆపిస్తే అప్పుడు సొరంగం ఇచ్చిండు. డెబ్బై శాతం అయితే ఇప్పుడు పూర్తి చేయలే, పూర్తి చేసుకొని కూర్చుంటాను ఇవాళ. అందుకని trs పార్టీ అంటే లేదు, దాని గురించి మాట్లాడు. కానీ సందర్భం చెప్తున్నా, మా పార్టీ అందరం కలిసి ఉన్నాం. ఇంకా రేపు వచ్చేసారి నూట యాభై నాలుగు సీట్లు అవుతాయి. ఈ రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ సీట్లు పెరుగుతున్నాయి. నూట యాభై నాలుగు నేను రాసి పెట్టుకో మహేశ్వర్ రెడ్డి, harish rao, మా పార్టీ మీ పార్టీ పని దగ్గర పడ్డది. మీరు ఎక్కడ ఉంటారో ఏముంటారో ఆ దేవునికి ఎరక. మా పార్టీ నూట ఇరవై సీట్లతోని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలవబోతున్నాం.